హలో, చూడండి ఇక్కడ కొన్ని మామిడికాయలు కనిపిస్తున్నాయి కదా. అయితే రాత్రి మ్యాంగో జెల్లీ చేశాను కదా, ఆ త్రీ మ్యాంగోస్ ఈ త్రీ మ్యాంగోస్ అక్కిచ్చింది, ఈ మ్యాంగోస్ మా మరదలు ఇచ్చింది, ఈ మ్యాంగోస్ పల్లవి అని మా నాకు కోడలు వరుస అవుద్ది, ఆ అమ్మాయి ఇచ్చింది అనమాట. అంటే ఈరోజు మొత్తానికి నాకు ఇన్ని మామిడికాయలు వచ్చాయి. అయితే నేను ఒక త్రీ ఏమో శాంపిల్కి చేసి ఇచ్చాను కదా, మ్యాంగో జెల్లీ చేశాను. కొన్ని ఇంకా ఇవి రెండు మూడు రకాల రెసిపీస్ ఉన్నాయి, అవి చేయడానికి ఇవి అలా ఉంచాను అనమాట. నిన్న కొంచెం పనుండి అక్కాళ్ళ ఇంటికి వెళ్ళాము ఓనగట్ల వెళితే తను అలా ఇచ్చిందనమాట. తర్వాత అక్కోళ్ళకి చెట్టు ఉంది కదా, మీరు గత వీడియోలో చూస్తే చెట్టు చూపించాను. మరి అక్కోళ్ళకి ఇంటి ముందే మ్యాంగో ట్రీ ఉంటుంది, చూపించాను. అయితే అక్క వాళ్ళ దగ్గర ఇదిగో ఇలాగ చిన్నవి చక్కగా ఈ సైజు కాకరకాయలు ఉన్నాయి. ఇవంటే నాకు చాలా ఇష్టం. ఈ కాకరకాయలతో కూర చేస్తే ఎంతో టేస్టీగా ఉంటుంది. అందుకని రెండు కాయలు పండినవి ఉంటే తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు టెర్రస్ మీదకి తీసుకెళ్ళి వీటిని టెర్రస్ మీద పాతి పెడతాను, ఓకేనా. ఇవి ఇంకా రెసిపీస్ చేయడానికి ఉపయోగిస్తాను. తర్వాత ఇవి ఏంటంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ టైప్లో ఈ ఈ కలర్ గ్రీన్గా ఉన్నప్పుడేమో విపరీతమైన పులుపు, ఒకవేళ మనం పండబెడితేనేమో అవి మంచి స్వీట్ వస్తాయి అన్నమాట. Hello everyone, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను వేరే రెసిపీ చేస్తున్నాను మ్యాంగోస్తో. రాత్రి ఏమో మ్యాంగో కట్టమీట జెల్లీ చేశాను కదా, తర్వాత ఈ మ్యాంగోస్ తోటి అంటే అక్కాళ్ళ ఇంటి దగ్గర తెచ్చిన మామిడికాయలు అనమాట. నాకు మా వదినలు, మరదలు, మా అక్క అందరూ కూడా వాళ్ళు ఆవకాయ మాగాయి ఉల్లావ పెట్టుకునేటప్పుడు నాకు కూడా పెట్టేస్తారు. అందుకని నేను ఇక్కడ పచ్చళ్ళ ప్రసక్తి పెట్టుకోను. ఇప్పుడు ఏంటంటే కర్రీస్లోకి వేయడానికి, మామూలుగా ఏమన్నా రెసిపీస్ చేయడానికి తీసుకొచ్చాను కొన్ని కాయలు. అయితే చూడండి, ఈ నాలుగు కాయలతో నేను ఏం చేస్తానంటే, పూర్వం మా అమ్మమ్మ గారు వాళ్ళు ఏం చేసేవారంటే చెట్టు నిండా కాయలు తెచ్చిన తర్వాత పచ్చళ్ళు పట్టుకోగా ఇంకా ఎక్కువ కాయలు ఉంటాయి కదా, అప్పుడు ఆ కాయలన్నీ కూడా చెక్కేసి సన్నగా పొడవుగా ఇలా ఫింగర్స్ లాగా పొడవుగా కోసి ఈ ముక్కల్ని ఉప్పు పసుపు వేసి బాగా కలిపేసి ఆ ముక్కలు వాటిని మూడు రోజులు అట్టే పెట్టేవారు అనమాట. అట్టే పెట్టేసి నాలుగో రోజు నుంచి ఏం చేసేవారంటే ఎండలో ఆరబోసేవారు. అలాగే ఎన్ని రోజులు అంటే మనకి అవి ఇలా పట్టుకుని కదిపితే గలగలలాడాలి ముక్కలు, అంతవరకు ఎండబెట్టేసి వాటిని జాడీల్లో కానీ లేకపోతే గోన్లు ఉండేవి నేను చిన్నప్పుడు మా అమ్మమ్మ గారి దగ్గర, ఆ గోనంలో కానీ వేసి పైన ఒక ఏంటది క్లాత్, మంచి క్లాత్ కట్టేసి ఉంచేవారు. అయితే అవి ఏంటంటే మనం ఇప్పుడు పట్టుకున్న ఆవకాయలు మాగాయలు వర్షాకాలానికి అయిపోతాయి కదా, అయిపోయినప్పుడు ఈ మామిడి ఒరుగులతోటి మళ్ళీ వేడి నీళ్ళు కాచి ఆ ఒరుగుల్ని వేడి నీళ్ళల్లో వేసి నానిన తర్వాత కారము మెంతిపిండి అవి కలిపేసి దాన్ని ఎండు మాగాయ అని పట్టేవారు అనమాట. అప్పుడు అది ఇంకా సంవత్సరం అంతా తినడానికి సరిపోయేది. ఈ మధ్యలో ఎప్పుడైనా తినాలంటే అవి చాలా రుచిగా ఉంటాయి. అంటే మామిడికాయ పులుపు, ఉప్పు, పసుపు కదా, చక్కగా ఒరుగులు అప్పుడప్పుడు మనం తీసుకుని తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం కాలక్షేపం బఠానీలు తిన్నట్టు అప్పట్లో మామిడి ఒరుగులు తినేవాళ్ళం చాలా. ఈవెన్ స్కూల్కి కూడా పట్టుకెళ్ళేవాళ్ళం. అయితే ఎందుకు అవి నానబెట్టిన తర్వాత ఇలాగ ఎండలో ఆరబెడితే ఎవరు చూసినా వాళ్ళు చేత్తో తీసుకుని పట్టుకెళ్ళేవారు. ఎవరు చూ మన వాళ్ళు ఇంట్లో వాళ్ళు కానీ బయట ఎవరన్నా చూసి ఒరుగులు చూసారంటే అవి రెండు తీసుకుని కూడా పట్టుకెళ్ళి తినేవారు. అంత బాగుంటాయి ఆ ఒరుగులు చేస్తాను. ఓకేనా? చెమటలు పట్టేస్తున్నాయండి సమ్మరు. నేను రెగ్యులర్గా వీడియోలు చేసేదేమో మేము ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కట్టుకున్న ఇంట్లోను. ఇదేమో కొత్త ఇల్లు అండి, టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నది. అందుకని ఇక్కడ అంటే చాలామందికి డౌట్ వస్తుంది కదా, అందుకు క్లారిటీ ఇస్తుంది. చూడండి, ఇలాగా సన్నగా పొడవుగా ముక్కలు చేసుకోవాలన్నమాట. దీనిలో మనం కాస్త పసుపు ఉప్పు కలుపుకోవాలి. కలుపుకొని ఒక టిన్లో పెట్టేసుకుని ఒక టూ డేస్ అంటే ఈ నైటు రేపు నైటు అలా ఉంచేసి ఎల్లుండ తీసి ఆరబెట్టుకోవాలన్నమాట. అలాగే పూర్తిగా ఇవి గలగల ఆడేంత వరకు ఆరబెట్టుకుంటే మనకి మామిడికాయ ఒరుగులు రెడీ అవుతాయి. ఓకేనా? మనం ఇప్పుడు ఉప్పు పసుపు కలుపుదాం. ఓకే, ఫస్ట్ పసుపు వేసుకుందాం. నెక్స్ట్ కళ్ళుప్పు అయితేనే బెటర్, ఎందుకంటే దీనిలోంచి వాటర్ బాగా ఊరి మనకి చక్కగా ముక్క బాగుంటుంది అన్నమాట. సరిపోతుంది. ఇది ఇలా కలిపేసుకోవాలి. మనకి అంటే మాకు ఉజ్జాయింపుగా ఎంత వేయాలో తెలుసు కాబట్టి నేను వేసేసాను. మీరైతే ఈ ముక్కలు ఒకవేళ ఎక్కువ పట్టు ఉప్పు వేస్తే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా బాగా కలిపేసుకున్నాం కదా, కలిపేసుకున్నాను. ఇలాంటి నీట్గా ఉన్న ఒక డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకోవాలి.
ఇలా కళ్ళుప్పు వేస్తున్నాం కాబట్టి నీరు బాగా ఊరుతుంది. తర్వాత ఆ నీటిలో ఈ ముక్కలు ఊరి చాలా టేస్టీగా ఉంటాయి ఆరిన తర్వాత. అయితే ఇవే ఆరిన ముక్కల్ని మనం ఒకవేళ పచ్చడి పట్టుకోవాలంటే కూడా మనకి వర్షాకాలం టైంలోనూ ఏమంటారంటే ఒరుగులతో మాగాయ పట్టుకోవచ్చు అన్నమాట. అంటే కారము మెంతిపిండి వేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకో అంటే ఆయిల్ తాలింపు వేసుకుంటే చక్కగా మనకి ఎండు ఆవకాయ అంటారు, అది తయారవుతుంది. ఓకేనా? మీకు ఇష్టమైతే ఇవి టెంకలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ టెంకలు కప్పులో వేయడానికని ఉంచేసాను. ఓకే, బాయ్. టూ డేస్ ఉంచాలి కంపల్సరీ. ఈవేళ నైటు రేపు నైటు ఇలా పక్కన పెట్టేసుకుని ఒక చోట ఎక్కడైనా పెట్టేసుకుని ఎల్లుండి పొద్దున్న నుంచి బాగా పూర్తిగా ఆరేంత వరకు కూడా ఎండలో పెట్టుకోవాలి. అవి ఒరుగులు అంటారన్నమాట. Okay, bye. బుల్లి మునగ చెట్టుకి కాయలు చూడండి పెరుగుతున్నాయి. రాత్రి తుఫాన్లా వచ్చింది కదండి, అదే గాలి దుమ్ము అంటాం కదా, సైక్లోన్. దానికి చూడండి ఇలాగా నారింజ చెట్టు, తర్వాత మల్బరీ, ఒక దొండపాదు, ఇవన్నీ కూడా పడిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వీటన్నిటినీ కూడా సెట్ చేయాలి మళ్ళీ. రోజు పైకి రాలేదు చూడండి, దొండకాయలు అన్నీ తయారైపోయినాయి. ఇవన్నీ హార్వెస్ట్ చేసి కిందకి పట్టుకెళ్ళాలి. ఎంతెంత కాయలు అవుతున్నాయి చూడండి. తప్పనిసరిగా దొండకాయలు మాత్రం ప్రతిరోజు కొయ్యాల్సిందే. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రతిరోజు కోసుకోవాలి. డైలీ వచ్చేస్తాయి దొండకాయలు. మళ్ళీ ఇదిగో నారింజ చట్నీ, మల్బరీ చట్నీ ఇలా నిలబెట్టేసాము. ఇప్పుడు దొండకాయలు హార్వెస్ట్ చేసి కిందకి తీసుకెళ్ళాలి. ఇంకన్నీ అసలు ఆకుల మధ్యన అసలు ఏమి లేనట్టు కనిపిస్తాయి, కానీ ఎన్ని కాయలు ఉంటాయో దొండకాయలు. ఇదిగోనండి ఒక రోజుకి ఈరోజు వచ్చిన దొండకాయలండి ఇవి.